నమస్కారం ప్రజలారా, ప్రతి అక్కచెల్లెమ్మకు మాట ఇస్తా ఉన్నా, 2024లో మనం ఓట్లు అడిగే సమయానికి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని గతంలో చెప్పినాం. ఏం పెరికినారా? మేము చేయలే. Chandrababu నాయుడు గారు అయితే బయట రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకొని ఇక్కడ అమ్మేవాడు సేల్స్కు. మేము అట్లేదు, మేమే ఇక్కడ ఓన్ ప్రొడక్షను స్పిరిటు రొంత రంగేసేది, కలబెట్టేది, ఆయన బాటలకు పోసేది, మూటలు కొట్టేది, అమ్మేది, రాష్ట్రం అంతటా సంపాదించుకుంటున్నాం 10 రూపాయలు. ఏం పెరిగినారు? సరే, దాని మీదనే ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సరే, మనకు అన్నకు డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదు కాబట్టి మనమైతే, ఎందుకంటే మనం 175 175 గెలిచే లక్ష్యంగా ముందుకు గెలిపే లక్ష్యంగా ముందుకు పెట్టుకోబోతున్నాం కాబట్టి సరే అన్నను ఏందో పాపం బొట్టు పెడదాం, అన్నకు బొట్టు పెట్టి, ఇప్పుడు బాగాలేదా, నేను బొట్టు పెట్టుకుంటే అన్న బొట్టు లేకంటే ఎట్లా బొట్టు పెట్టినా అంతే. పరువు పాయే, ఏం పోయింది పరువు? సిగ్గు చిన్నప్పుడు పోయింది, పరువు ఎప్పుడో పోయింది. ఇవన్నీ మేము పట్టించుకోం, చెత్త అనేసి ఉమ్మేసా కూడా తుడుచుకొని పోతాం, మాకేం బొక్క అవుతుంది, ఏమి కాదు. నాడు నాసిరక మద్యం, తరువాత గంజాయి. నేను చెప్తున్నా అంటే ఈ నాసిరక మద్యం తాగి తాగి నరాలు పనిచేయకుండా ఉంటే అప్పుడు గంజాయి అయితే కొద్దిగా రిలీఫ్ అవుతాడు మనిషి అని చెప్పి అది పెట్టాడు. సరే చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో. సంపూర్ణ మద్య నిషేధం అమలు చేసి 2024 ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన Ys Jagan వచ్చినాము. ఏం పెరిగినారు ఇప్పుడు? చేయలేదు. ఓయ్ మేమేం చెప్పినాము, 3 దశల్లో, దశల వారీగా 3 దశల్లో 2024లో ఎన్నికల సమయానికి ఓట్లు అడిగే సమయానికి సంపూర్ణ మద్యపానం నిషేధం చేసిన రోజే ఓట్లు అడుగుతామని చెప్పినాము. చేయలేదు. 175కు 175 గెలుస్తాం, మాకు వివేకానందరెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి, తప్పకుండా మేమే గెలుస్తాం. ఆ తరువాత మద్య నిషేధం మాటే మర్చిపోయారు. అంతేకాదు రాష్ట్రాన్ని డ్రగ్స్తో నింపేశారు. దశల వారీ మద్య నిషేధం అని చెప్పి అందుకోసమే మద్యం ధరలు విపరీతంగా పెంచుతామని ప్రకటించి నాసిరకం బ్రాండ్లను ప్రజలకు అంటగట్టారు. అవును, మేమేం తాగమని లేదా? మీరు పోయి మా బ్రాందీ షాపుకు పోయి మీరు డబ్బులు ఇచ్చి స్పెషల్ స్టేటస్ తెచ్చుకోండి, ఆంధ్ర గోల్డ్ తెచ్చుకోండి, ప్రెసిడెంట్ మెడల్ తెచ్చుకోండి అని చెప్పి మేము చెప్పలా. బుమ్ బుమ్ బీర్ తాగండి అని మేము చెప్పలేదా? ఎవడు గులంటే వాడు పోయి తాగుతాడు రా. మీరు తాగితే మాకు లెక్క వస్తుంది, మీరు తాక్కుంటే మాకు లెక్క రాదు కదా. మిమ్మల్ని మేమే పోయి తాగండి అని చెప్పలేదు కదా. మరి ఎందుకు ఇట్లాంటి మాటలు? వారి ప్రాణాలతో చెలగాటమాడారు. అస్తవ్యస్త మద్య విధానానికి తోడు ఎక్సైజ్ శాఖను నిర్వీర్యం చేయడంతో గతంలో ఎన్నడూ లేనంతగా రాష్ట్రంలో గంజాయి విజృంభించింది. ఇప్పుడు ఏకంగా వేల కోట్ల రూపాయలు విలువైన డ్రగ్ ఏపీ చిరునామాలతో దిగుమతి అవుతున్నాయి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్రం పరువు పోయింది, పరువు పోయింది అని మీరు అంటున్నారు. మేము మన రాష్ట్రానికి గొప్ప మాట అయితే వచ్చింది. ప్రపంచంలో ఎక్కడా కూడా లేని విధంగా ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో 25,000 కిలోలు బ్రెజిల్ నుంచి మనం దిగుమతి చేసుకున్నాము. మనం ఎగుమతి చేసేటివి కూడా ఉంటాయి.
మనం మన రాష్ట్రం నుంచి ఎక్కడైనా భారతదేశంలో పట్టుబడిన గంజాయి ఇది ఎక్కడరా అంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిందనే చెప్తున్నారు కదా. మీరు ఎగుమతి చేసేటి ఇక్కడ చూడండి, దిగుమతే కాదు అని మరొకసారి తెలియజేస్తా ఉండా. ఇప్పుడు మాదక ద్రవ్యాలు లక్షల కోట్ల డ్రగ్ రాష్ట్రానికి రావడంతో షాకు. వివరణ ఇచ్చుకోలేక వైసీపీ అవస్థలో మా పార్టీ తరఫున నేను ప్రతిరోజు వివరణ అయితే ఇచ్చినా కదా, మా అన్నకు ఏడ డ్యామేజ్ జరిగేట్టుగా ఉంటే ఆడికి పోయి నేను మాట్లాడుతున్నా కదా, నా గలం విప్పుతున్నా కదా. ఈరోజు మీరు ఎందుకు రాయాల వైసీపీ వివరణ ఇచ్చుకోలేక వైసీపీ అవస్థలని? నేను ప్రతిరోజు 175కు 175 గెలిపే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతా ఉన్నా కదా. నేను యథావిధిగా విపక్షంపై విమర్శలు అంతే. మేము మింగలేనప్పుడు పక్కోడి మీదకు దోస్తాం, మింగలేనప్పుడు మంగళవారం రా, మీకెందుకు అయింది? ఏది ఏమైనప్పటికీ సరే మేము సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే 2024లో ఓట్లు అడుగుతాము అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.